నా పేరు కుక్కల.గోవర్ధన్ రెడ్డి. నేను జిల్లా నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి. మా ఊరు వచ్చేసి అంగడిపేట, పెద్దర్సపల్లి మండలం, దేవరకొండ నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు నేనావత్ బాలునాయక్ గారు. మేము దాదాపుగా నాకు వచ్చేసి ఒక యాభై రెండు సంవత్సరాలు ఉన్నాయి. నేను ఇరవై రెండు సంవత్సరాలకెళ్ళే రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పాటుపడేటటువంటి వ్యక్తిని. నిత్యం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము. మధ్యలో ఏమైందంటే బాలునాయక్ గారు టీఆర్ఎస్ పార్టీలో పోవటం వల్ల మేము కూడా మొదట పోలేదు. తర్వాత సార్ మాకు అత్యంత సన్నిహితంగా ఉండేది. సారు ఒక విధంగా మాకు గురువు లాంటోడు. వారి అడుగుజాడలనే నడవాలనే ఉద్దేశంతో మధ్యలో కాంగ్రెస్ పార్టీలోకి పోయినాం, ఆ టీఆర్ఎస్ పార్టీలోకి పోయినాం. ఆ టీఆర్ఎస్ పార్టీలో కూడా నేను మండల మండల ప్రెసిడెంట్గా, టీఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్గా కూడా పనిచేసినాను ఒక మూడు నాలుగు సంవత్సరాలు. మేము గత ప్రభుత్వము అమలు చేస్తున్నటువంటి గ్యారంటీలను చూసినాము. దానికి అనుగుణంగా ఇంకా ప్రజలకు ఏవైతే సౌక ఎంత సౌకర్యవంతమైనటువంటి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఏదైతే బాగుంటుంది అనేది ఆలోచన చేసి మా యొక్క ప్రభుత్వాలు ఆలోచన చేసి ఏవైతే బాగుంటాయో ఆ గ్యారంటీలని ప్రవేశపెట్టడం జరిగింది. అదే గ్యారంటీలని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళు కూడా నమ్మకంతో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఏ గ్యారంటీలు ఇచ్చినా, ఏ పథకాలు ఇచ్చినా, ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వన్ not eight కానీ, ఇటువంటి రైతు రుణమాఫీ కానీ ఏకకాలంలో చేసినటువంటి ప్రభుత్వం ఇంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి ప్రజలు మేము చెప్పినటువంటి గ్యారంటీలను కూడా నమ్మి మాకు ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి సీట్లను ఇవ్వడం జరిగింది. ఇవాళ మనం బడ్జెట్ కూడా చూసుకున్నట్టుంటే గత ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ఎంత పెట్టిందో మనకు తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం రైతునే రాజు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ సుమారు డెబ్బై రెండు వేల కోట్లు మన బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా విద్యకు విద్యకు కానీ, తర్వాత ఆరోగ్యానికి కానీ, ఇటు ఎటు చూసుకున్నా కానీ వారి ప్రభుత్వ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన దానికంటే ఈనా ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాలలో బడ్జెట్ని అధికంగానే చేసింది. అది అందరూ మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఎవరు కూడా చదువచ్చిన వాళ్ళ పేపర్లో చూసుకుంటే ఏమైనా తెలుస్తుంది మనకు, మా గవర్నమెంట్ ఏ ఏం ప్రవేశపెట్టింది, గత గవర్నమెంట్ ఏం ప్రవేశపెట్టింది అనేది ఇవాళ మనం పేపర్లో చూసుకుంటే తెలుస్తుంది.
ఇవాళ మనం చూస్తలేమండి, పేపర్లో చూస్తే తెలుస్తుంది ఆయన ఉత్తి ఉత్తిదే అంటే ఎట్లయితుంది. ఇవాళ మేము చెప్పినటువంటి గ్యారంటీలను తూచా తప్పకుండా పాటిస్తున్నాం. ఇవాళ గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకే ఇస్తామని చెప్పినాం. పదకొండు వందల యాభై రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ని ఇవాళ ఐదు వందలకే ఇస్తూనే ఉన్నాం. ఆల్రెడీ రెండు వందల యూనిట్ల వరకు ఏదైతే ఉందో కరెంటు కరెంటును కూడా ఉచితంగా ఆల్రెడీ అమలు చేసినాం. మన మహిళలకు బస్ సౌకర్యం ఫ్రీగా అమలు చేసినాం. ఆల్రెడీ రైతు రుణమాఫీ రైతు ఖాతాలలో లక్ష రూపాయలు ఆల్రెడీ పడ్డాయి. రేపు ముప్పై ఒకటో తారీఖు వరకు లక్షన్నర వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో తప్పకుండా లక్షన్నర రూపాయలు రైతుల ఖాతాలలో వేస్తాం. ఆగస్టు ఆగస్టు పూర్తి నాటికి రెండు లక్షలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం. ఇంతకుముందు గత ప్రభుత్వాలు రుణమాఫీ చేయాలంటే నాలుగు దఫాలుగా తీసుకున్నారు. నాలుగు దఫాలుగా తీసుకుంటే అవి కూడా ఏమైనాయి మనకు, వాళ్ళు ఆ బ్యాంకులలో తీసుకున్నటువంటి లక్ష రూపాయలకు ఈ మిత్తి కిందనే సరిపోయినాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయకుండా ఏకకాలంలోనే రెండు లక్షలు రుణమాఫీ చేసింది. గత ప్రభుత్వాలు భారతదేశ చరిత్రలో గత ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఒకేసారి రుణమాఫీ చేసినటువంటి రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అని మేము బల్లా గుద్దినట్టు చెప్తున్నాం. మీరు ఆ విధంగా మీరు పట్టణాలలో ఉద్యోగస్తులు ఉండరు. తర్వాత ఇప్పుడు మన రోజు కూలికి పోయే కూలి వారు ఉంటారు, మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు. వీరు వీరు ఎక్కువగా బస్ సౌకర్యం అక్కడ ఉపయోగించుకుంటారు. ఇక్కడ మన పల్లెటూళ్ళలో చూసుకున్నట్టంటే బస్ సౌకర్యము ఆల్రెడీ ఆటోలు ఉన్నాయి. ఊర్లకెళ్ళి అన్ని విలేజ్లకెళ్ళి బస్ బస్సు కొంత భాగం లేవు, అక్కడికి వెళ్ళి ఆటోలు వస్తారు. యథావిధిగా ఇప్పుడు అంగడిపేట స్టేజ్ కాడికి వచ్చి మల్లెపల్లి కానీ, హైదరాబాద్ కానీ, మిర్యాలగూడెం కానీ, నల్లగొండ కానీ ఉచితంగా ప్రయాణం చేస్తూనే ఉన్నారు. బస్ సౌకర్యం లేదని అట్లా మాట్లాడితే అది సబబుగా లేదు. ఇది ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, రోజు మనం బస్ సౌకర్యాలు చూస్తూనే ఉన్నాం. ప్రతి బస్సులో నిండా బస్సు నిండా మహిళలే ప్రయాణం చేస్తారు ఎక్కువగా. కేంద్ర బడ్జెట్ ఇవాళ మనం చూసినాము, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి రాష్ట్రాలకు మాత్రమే బడ్జెట్ ఎక్కువ కేటాయించారు. ఇవాళ ఉదాహరణకు మనం చూసుకున్నాము, వాళ్ళ ప్రభుత్వంలో మధ్య అయినటువంటి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు ఎక్కువ కేటాయించారు. బీహార్ నితీష్ కుమార్ వాళ్ళకు వాళ్ళ ప్రభుత్వంలో ఒక మెంబర్ కాబట్టి ఆయనకు నిధులు ఎక్కువ కేటాయించారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా కానీ మనకు బడ్జెట్లు బడ్జెట్ వాళ్ళు కేటాయించిన బడ్జెట్ చాలా తక్కువ మనకు. మన మీద వివక్ష చూపిస్తారు వాళ్ళు. అవునండి, మీ మా ప్రభుత్వము అందరినీ కలుపుకుపోయే ప్రభుత్వం. కాంగ్రెస్ అంటేనే అందరినీ కలుపుకుపోయే ప్రభుత్వం. మేము అందరికీ ఇంటిమేషన్ చేస్తాం. ఇలా కేసీఆర్ని పిలుస్తాము, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళని పిలుస్తాం, ఇంకా ఏమైనా వేరే ఇతర పార్టీలో ఉంటే అందరిని పిలుస్తాం. అందరిని పిలిచి అందరం సమిష్టిగా చేద్దాం, అందరం సమిష్టిగా కేంద్ర గవర్నమెంట్ మీద మనకు కావాల్సినటువంటి నిధులకు కొట్లాడదామనే ఉద్దేశంతో అందరిని పిలుస్తున్నాము. వస్తే వస్తారు, లేకపోతే మేమైతే చేసేదే.
తాజా మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏం లేదు, ఆ గత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, గత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతనే చాలా ఉంది. అందులో ఒకటి బాలు నాయక్ అనే వ్యక్తి ప్రశ్నించే తత్వం ఉంది. అతను అతను ఎప్పుడు ఎల్లవేళలా ప్రజల మధ్య ప్రజల కొరకు ఉండేటటువంటి వ్యక్తి కాబట్టి బాలునాయక్ అయితే మనకు మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రజలు ఏకపక్షంగా బాలునాయక్ వైపు చూసిరు. ఇలా బాలునాయక్ని మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది. వచ్చే కా స్థానిక సమస్య మన ఎన్నికల్లో మనం ఇవాళ తీసుకుంటే ఏడు మండలాలు ఉన్నాయి. అయితే గుడిపల్లి మండలం కూడా అయింది, ఇంకా మరి దాని మొత్తం గెజిట్ రాలేదు, అది ఎట్లా ఉందో ఉంది. పాత ఏడు మండలాలలో అన్ని మండల పార్టీల అన్ని మండలాలలో ఎంపీలు కానీ ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్కు తిరుగులేదు. మేమైతే టెన్త్ క్లాస్ మినిమం ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం అండి. మినిమం టెన్త్ క్లాస్ ఉంటే సరే ఇంత అంతో చదువు వస్తుంది, ఏదో ఉన్నా చదవగలుగుతాడు, ఆ ప్రజలకు పోగలుగుతాడు, ఆ ప్రజలతోటి మమేకం అయ్యి వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కల్పిస్తాడని ఒక టెన్త్ క్లాస్ అన్న మినిమం ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా అండి, ఇవాళ మా మాకు కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థలుగా యూత్ కాంగ్రెస్ ఉంది, ఎన్ఎస్యుఐ ఉంది, వివిధ విభాగాలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విభాగాలలో యూత్నే ప్రోత్సహిస్తున్నాం. ఫ్యూచర్ మొత్తం యూత్కే ఉంది కాబట్టి కాంగ్రెస్ యూత్ యూత్ కాంగ్రెస్ అనేవి విభాగాలు ఉన్నాయి. ఆ విభాగాలతోటే మేము కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాం. ఏం లేదండి, మేము ఇచ్చినటువంటి ఏదైతే గ్యారంటీలు ఉన్నాయో ఖచ్చితంగా మేము అమలు చేసినాం. అవి ఇంకా ఒక రెండు రెండు గ్యారంటీలు కూడా ఉన్నాయి. అవి అవి కూడా అతి త్వరలోనే మా ముఖ్యమంత్రి గారు అతి త్వరలోనే అమలు చేస్తా అంటుండు. ఆ మేము ఇచ్చినటువంటి గ్యారంటీలని వాళ్ళకు ప్రజలకు వస్తున్నటువంటి ప్రజలు మేము ఇచ్చిన గ్యారంటీలకు ప్రజలు వస్తున్నటువంటి ఆదరణను చూసుకొని మేము రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తున్నాము. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.